గత ఆరు సంవత్సరాల క్రితం ప్రతి అర్హులైన ఇంటికి కూడా సంక్షేమ పథకాలు అందించాలనే ఉద్దేశంతో ఏర్పాటైన ఈ సచివాలయ వ్యవస్థ ఈ సచివాలయ వ్యవస్థ కూడా ఆరు సంవత్సరాల నుంచి దాదాపు ప్రజలకు ఐదు కోట్లకు పైగా సర్వీసులు అందించింది. ఇంత ఈ లక్ష మంది వర్క్ ఫోర్స్ ఉన్న ఈ సచివాలయ వ్యవస్థలో కేవలం ఈ ఉద్యోగుల యొక్క ముఖ్య డిమాండ్ ఏం లేదు సార్. ఇప్పుడు మా ముఖ్యులు చెప్పినట్టు కూడా ఆత్మగౌరవ సమస్యతో ఉద్యోగులు ఇబ్బందులు పడతా ఉన్నారు. ఏదైతే ఉందో మన డోర్ టు డోర్ సర్వీస్ అయితే కానివ్వండి, ఏదైతే పాంప్లెట్స్ పంపించే విషయాలు అయితే కానివ్వండి, ఈ తక్షణ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఆత్మగౌరవాన్ని రక్షించాల్సిన బాధ్యత కూటమి ప్రభుత్వం కూడా తన మేనిఫెస్టోలో హామీ ఇచ్చింది. ఏదైతే ఉద్యోగుల ఉపాధ్యాయుల గౌరవాన్ని పునఃప్రతిష్ఠ చేస్తామని చెప్పి ఆ హామీని నిలబెట్టుకోవాల్సిన బాధ్యత ఈ కూటమి ప్రభుత్వంపై ఉంది. గతంలో నాలుగు లక్షల మంది పనిచేసిన ఏదైతే పని ఉందో ఇప్పుడు లక్ష మంది ఉద్యోగులు మాత్రమే పనిచేస్తా ఉన్నారు. అంటే ఒక ఉద్యోగిపై మూడు రెట్లు పని ఒత్తిడి పెరిగింది. ఒక ఒక పక్క పదోన్నతులు ఇవ్వకపోగా ఇంకో పక్క పని ఒత్తిడి తీవ్రమైన పని ఒత్తిడిని పెంచింది. ఇది రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే స్పందించాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా పదోన్నతులు కల్పించాలి, ఆర్థికంగా ఆర్థికేతరంగా సమస్యలు కూడా పరిష్కరించాల్సిన అవసరం ఉంది. ఏదైతే గత ఇరవై రోజుల నుంచి కూడా ఆ జేఏసీ పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా సచివాలయ ఉద్యోగులు ఏదైతే సమస్యల పరిష్కారం కోసం నిరసన కార్యక్రమాలు చేపడతా ఉన్నారో అధికారులు కూడా అక్కడక్కడ ఉద్యోగులపై కూడా మెమోలు షోకాజులు పేరిట ఉద్యోగులను ఇబ్బందులు పెడతా ఉన్నారు. అధికారులకి నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, కొంతమంది అధికారులు అత్యుత్సాహం ప్రదర్శిస్తా ఉన్నారు. అలాంటి అధికారులపై మేము ఖచ్చితంగా ఉన్నతాధికారుల దృష్టికి తీసుకుని వెళ్తాం. మా న్యాయపరమైన డిమాండ్స్ సాధన కోసం మాత్రమే మేము ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తా ఉన్నాం. ఖచ్చితంగా ఈ మా సమస్యలు కనుక పరిష్కరించకపోతే భవిష్యత్తులో ఖచ్చితంగా ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తాం. ఖచ్చితంగా అందరూ నాయకులు అందరం కూడా సమీక్షించుకొని ఖచ్చితంగా బెజవాడ మార్చి నిర్వహించి తీరుతామని చెప్పి మాత్రం ఈ రాష్ట్ర ప్రభుత్వానికి నేను విజ్ఞప్తి చేస్తూ, ఆర్థికంగా ఆర్థికేతర సమస్యల పరిష్కారం కోసం ఈ door to door service exemption కోసం ఏదైతే ఉందో ఈ ప్రత్యేక కమిటీని నియమించాలని చెప్పి కూడా నేను రాష్ట్ర ప్రభుత్వం డిమాండ్ చేస్తా ఉన్నాను.